Praise the Lord everyone. How are you all? Hope you all are doing good. Welcome back to daily vlogs. ఈ రబ్బర్ ప్లాంట్ చూసారా? ఊరికెళ్ళి వచ్చిన తర్వాత బాగా అసలు లీవ్స్ అన్ని డ్రాప్ అయిపోతున్నాయి అన్నమాట. సో అందుకని అది కొంచెం మరీ చచ్చిపోకముందే దాన్ని బతికిద్దాం అన్నట్టుగా ప్రొపగేషన్ స్టార్ట్ చేశాను. కొన్ని లీవ్స్ మాత్రమే తీసుకొని వాటర్లో ప్రొపగేషన్ చేస్తున్నాను అనమాట. ఇంకొంచెం ఏమో మొత్తం ఎడ్జ్ వరకు కట్ చేసేసాను. సో అక్కడ నుంచి హోప్ కొత్త చిగుర్లు వస్తాయని అనుకుంటున్నాను. అండ్ ఈ జేడ్ ప్లాంట్ కూడా అలాగే చేశాను అనమాట. సో స్టార్ట్ అయిన చిన్న చిన్న బ్లూమింగ్ అయితే ప్రస్తుతానికి స్టార్ట్ అయ్యింది. ఎప్పుడైనా సరే ఏదైనా ప్లాంట్ కానీ వదిలిపోయినట్టుగా ఉందనుకోండి, అప్పుడు మీరు లీవ్స్ అన్నీ తీసేసి కొన్ని ఎక్స్ట్రా స్టెమ్స్ అన్నీ కూడా తీసేసారనుకోండి, అప్పుడు పక్క నుంచి మల్టిపుల్ బ్రాంచెస్, మల్టిపుల్ లీవ్స్ మనకి వస్తాయన్నమాట. ఇది ప్రతి ఒక్క ప్లాంట్కి వర్క్ అవుతుందన్నమాట. సో ఏ ప్లాంట్ కానివ్వండి, పెద్ద చెట్టు కానివ్వండి, ఏదైనా ఒక పైన మీరు కొమ్మ విరిచేసారనుకోండి, మల్టిపుల్ బ్రాంచెస్ అనేటివి వస్తాయి. ఆఫ్టర్నూన్ చాలా బాగుంది వెదర్. అంటే కొంచెం మబ్బు, కొంచెం ఎండ, చల్లటి గాలి, బాగుందన్నమాట బాల్కనీలో. అందుకని కాసేపు బైబిల్ చదువుకుందాము బయట కూర్చునని బైబిల్స్ అవన్నీ తెచ్చుకున్నాను. మీరు ఒకవేళ బైబిల్ ర్యాండమ్గా తెరుస్తారు కదా, అంటే తెరిచినప్పుడు మీరు పర్టికులర్గా ఒక అధ్యాయాన్ని తీసి చదువుతారా, లేకపోతే ఓపెన్ చేయగానే వచ్చిన వాక్యాన్ని చదువుతారా నాకు చెప్పండి. ఒకవేళ మీరు రెగ్యులర్గా బైబిల్ రీడ్ చేసే వాళ్ళైతే, బైబిల్ స్టడీ చేసే వాళ్ళైతే ఏ చాప్టర్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నారో కూడా నాకు తప్పకుండా చెప్పండి. నేను ఎప్పటి నుంచో అంటున్నాను కదా, బైబిల్ స్టడీ చేయాలి, మనము కాన్స్టాంట్గా మనము చదువుతూ ఉండాలి అని. సో దానికి ఏంటంటే డెడికేటెడ్గా మనం ఒక టైం అంటూ పెట్టుకోవాలన్నమాట. లేకపోతే మనము బైబిల్ రీడ్ని అంత సులభంగా మనము చదవలేము. అయితే నాకు ఏమనిపించిందంటే మనము బైబిల్ వర్డ్స్ని మెమరైజ్ చేద్దాము అనిపించింది. లాస్ట్ వీక్ సండే పాస్టర్ గారు మాకు ఒక వాక్యం చెప్పారు. ఆయన వాక్యం చెప్తూ ఆయన బైబిల్ వాక్యాలన్నీ కూడా కంఠస్థ పెట్టుకున్నాడంట. ప్రతి ఒక్కటి కూడా ఆయనకి మెమరైజ్ ఉందన్నమాట. సో నాకు అనిపించింది నేను కూడా ఇలాగా వాక్యాలన్నీ కూడా నా మైండ్లో ఉండాలి, సమయానుసారంగా నేను ఆ బైబిల్లో ఉన్న వాక్యాన్ని నేను చదువుకుంటూ, నార్మల్గా మనం పాటలు హమ్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అలాగే బైబిల్ వర్సెస్ని కూడా మనము చదువుతూ ఉండాలన్నమాట. సో నాకు అనిపించింది ఒక ఛాలెంజ్గా తీసుకుందాం, వీక్లీ వన్ వర్స్ మెమరైజ్ చేద్దాము. ఆ వీక్కి మనము ఆ వర్డ్స్ని చదువుకుంటూ, ఆ వాక్యాన్ని చదువుకుంటూ ఆ వీక్ అంతా మనము కంఠస్థ పడదాము అని అనుకున్నాను. దీన్ని మీకు కూడా చెప్తాము.
మీలో కూడా కొంతమంది ఎవరో ఒకరు కూడా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సో నేను దీనికి సంబంధించింది అంటే వీక్లీ ఒక వర్స్ అని నేను మీకు పోస్ట్ చేస్తాను. సో ఆ వీక్ అంతా మనము ఆ వాక్యాన్ని కంఠస్థ పెట్టుకొని ఆ వాక్యాన్ని మళ్ళీ నెక్స్ట్ వీక్ ఇంకొక వాక్యం అన్నమాట. సో అలాగా సండే మాత్రము ఫ్రీ చేసుకొని నేను ఆ వీక్లీ వర్డ్స్ని నేను మీకు పోస్ట్ చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఫాలో అవ్వండి. If in case మీ అందరికీ బైబిల్ చక్కగా వచ్చా అంటే I'm so happy అండి. ఎవరైతే కొంచెం ఇంకా మనము ఫ్లూయెంట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని చెప్తున్నాను. సో ఇది బైబిల్కి సంబంధించిన అప్డేట్ అన్నమాట. నెక్స్ట్ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి, కొత్త బుక్స్, నోట్స్లు, తర్వాత వాటన్నిటికీ అట్టలు ఇవన్నీ వేయడం కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయి చాలామందికి. అయితే నేను కూడా రీసెంట్గా బుక్స్ తీసుకున్నాను కదా, చిన్న పిల్ల కాబట్టి సో కొంచెం లేట్గా ఇచ్చారు. Then వీటన్నిటికీ కవర్ చేసి తర్వాత నేమ్స్ రాయడం స్టార్ట్ చేశాను. సో ఈ బుక్స్ అన్నీ కూడా తను ఏం తీసుకెళ్ళదు. సో ఫస్ట్ డే రోజు మాత్రం అన్ని బుక్స్ పెడతాము. సో హోంవర్క్స్ ఏవైతే ఇస్తారో పర్టికులర్ ఆ బుక్ మాత్రమే వాళ్ళ బ్యాగ్లో పెడతారు, మిగతా బుక్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉంచేసుకుంటారనమాట. సో ఇక్కడ పిల్లల టాపిక్ వచ్చింది కాబట్టి మీకు ఒక విషయం చెప్తాను. పిల్లలకి మనం ఏది ఇచ్చినా వాళ్ళు మల్టిప్లై చేస్తారు. లైక్ ఇప్పుడు మనము ఏదైనా కానివ్వండి, ఒక చిన్న వస్తువు ఇచ్చినా కానివ్వండి, ఏదైనా కూడా పెద్ద అయ్యే వరకు వాళ్ళు మల్టిప్లై చేసుకుంటారు. ఇప్పుడు ఆస్తులు ఇస్తే ఒక రూపాయి ఇస్తే దాన్ని మల్టిప్లై చేసుకుంటారు కదా. అట్ the same time మనము యాంగర్ని లేకపోతే ఒక ఈర్ష్య, ద్వేషాన్ని మనం వాళ్ళకి ఇచ్చామనుకోండి, దాన్ని మల్టిప్లై చేసుకుంటారు. అది లైఫ్లో చాలా ఎఫెక్ట్ అవుతుంది. అదే ప్లేస్లో మనం ప్రేమని పంచేలాగా మనము వాళ్ళకి చూపించామనుకోండి, దాన్ని వాళ్ళు మల్టిప్లై చేస్తారు. సో యాజ్ ఎ పేరెంట్స్గా మనం చాలా గుర్తుంచుకోవాల్సిన విషయం. అంటే పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారు, అప్పుడు మనం కోప పడతాము, అది సహజమే. బట్ ఎవ్రీ టైము అది మంచిది కాదు. సో మనం తగ్గించుకొని ఆ ప్లేస్లో మనము ప్రేమగా మనం మాట్లాడితే దాన్ని వాళ్ళు పాజిటివ్గా తీసుకుంటారు. ఇది జస్ట్ ఏదో నాకు చెప్పాలనిపించింది. వాళ్ళు మల్టిప్లై చేస్తారు, మనము కాన్షియస్గా ఉండాలని మాత్రం చెప్తున్నాను. సో యా, ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. అండ్ వీక్లీ వర్స్ కూడా మీకు ఛాలెంజింగ్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో హోప్ దాన్ని కూడా మీరు ఫాలో అవ్వండి. హోప్ మీ అందరికీ అది యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. See you all in next video. Bye bye. Praise God. Amen.